Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి గచ్చిబౌలి దగ్గర ఉన్నాం. మనకి రాడిసన్ హోటల్ ఏదైతే ఉందో ఈ సరౌండింగ్లో చాలామంది రెంట్లకు కావాలంటున్నారు ఆఫీస్ స్పేస్. ఓకే, మనకి ఈ ఏరియాలో 2000 నుంచి 3500, 5000 SFT కూడా మనకి ఫ్లోర్కి ఒకటి, ఫ్లోర్కి రెండు అనేది మనకి ఇలా మొత్తం ప్లగ్ అండ్ ప్లే చేసిస్తారు. ఇది రెంటల్ అంటే లీజుకి కావాలి ఆఫీస్ స్పేస్ అన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఓకే, ఇలా మనకి మాదాపూర్ కానీ హైటెక్ సిటీ కానీ ఎనీ ఏరియాస్లో లీజుకి కావాలి ఇంట్రెస్ట్ అన్న వాళ్ళకి మన దగ్గర ప్లగ్ అండ్ ప్లే ఉన్నాయి, బేర్ షెల్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మోడిఫై చేసిస్తారు. ఇప్పుడు ఎలా అయితే ఉన్నాయో దాన్ని మీకు మార్చి ఇవ్వమన్నా కానీ మనం మీకు నచ్చిన ప్లానింగ్ ప్రకారం మనం అలా మోడిఫై చేయించి ఇప్పిస్తాము. ఓకే, ఇది అండి. మీకు ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. ఓకే, ఒకసారి మీరు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీరు ఈ రెంటల్ బడ్జెట్లో ఉంటేనే దయచేసి కాల్ చేయండి. ఓకే, ఇది మీకు ప్లగ్ అండ్ ప్లేగా ఉంటుంది. ఇంకా మీకు రెడీ టు మూవ్ కూడా ఉన్నాయి. అంతా ఒక 10-15 డేస్లో వర్క్ చేసి.